ఓం నమో వెంకటేశాయ. Devasthana charitra ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా టిక్ చేసి పెట్టుకోండి. ఛానల్లో పోస్ట్ చేసిన ప్రతి కంటెంట్ మీకు నోటిఫికేషన్ రూపంలో పోస్ట్ చేయగానే వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దామా? ఈరోజు మనం తెలుసుకునేది ద్వారకా తిరుమల. మన ఆంధ్రులకు చాలా సుపరిచితమైన ప్రదేశం అండి. పెద్ద తిరుపతికి వెళ్ళి మొక్కులు మొక్కుకొని మొక్కులు చెల్లించలేని వాళ్ళు చిన్న తిరుపతికి వచ్చి చెల్లించుకున్నా అది ఆ శ్రీనివాసుడికే చెందుతుందని అందరూ నమ్ముతారు. అటువంటి ద్వారకా తిరుమల స్థల పురాణం అలాగే అక్కడికి ఎలా చేరుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఈ ద్వారకా తిరుమల 17వ శతాబ్దం నాటి నుంచే ఉందని ఇక్కడ స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అలాగే ఏలూరు జిల్లాలో ఉన్న ఈ ద్వారకా తిరుమలకు దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్ వచ్చేటప్పటికి భీమడోలు. ఇక్కడ నుంచి మీకు నెంబర్ ఆఫ్ బస్సెస్ అవైలబిలిటీ ఉంటుంది. మీరు రైలు ద్వారా వస్తే కనుక భీమడోలుకి బుక్ చేసుకోండి, ఈజీగా రావచ్చు. లేదంటే మీరు ఏలూరు నుంచి కానీ విజయవాడ నుంచి కానీ బస్సెస్లో రావచ్చు. దూర ప్రాంతాల నుండి వచ్చేవారికి ఇక్కడ అతిథి గృహాలు అలాగే సత్రాలు కూడా ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవచ్చు. ఇక ఇక్కడ స్థల పురాణం గురించి మనం చెప్పుకుందాం. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఈ దేవాలయం రాముడి తండ్రి అయిన దశరథ మహారాజు కాలం నుండి ఉందని అందరూ నమ్ముతారు. ఇక్కడ ద్వారక అంటే ఋషి అని అర్థం. ఇక్కడ ఋషి తపస్సు చేసి తాను నిత్యం స్వామివారికి పాదసేవన చేసుకోవాలని వరం కోరుకున్నారు. దాని స్వామివారు అంగీకరించి ద్వారకా ఋషికి స్వామివారి పాదసేవను నిత్యం చేసుకునే అవకాశాన్ని ఇచ్చారు. అందువలన స్వామివారి పాదాలను మనం దర్శించుకోలేము. కేవలం స్వామివారి పైభాగాన్ని మాత్రమే ఇక్కడ దర్శనం చేసుకోగలము. తరువాత ప్రజలందరూ కూడా స్వామివారిని నిలువెత్తు రూపాన్ని దర్శించుకోవాలని రామానుజాచార్యులు గారు ఈ క్షేత్రాన్ని దర్శించినప్పుడు అందరికీ స్వామివారిని దర్శించుకోవాలని అలాగే పాదపూజ చేసుకోవాలని ఉంటుంది కనుక నిలువెత్తు రూపాన్ని అంటే స్వామివారి స్వయంభు వెనకనే ఇంకొక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ మనం అదే దర్శించుకుంటున్నాము. స్వయంభుగా వెలిసిన ఈ విగ్రహాన్ని అలాగే ప్రతిష్ఠించిన విగ్రహాన్ని రెండిటిని మనం ఒకేసారిలో దర్శించుకోవడం, అలాగే ఇలా దర్శించుకోవడం వల్ల మనకు మోక్షం సిద్ధిస్తుందని ఇక్కడ స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయకపోవడం ఇంకొక విశేషం. అలా అభిషేకం చేసినప్పుడు ఒక్క నీటి బొట్టు కింద పడినా అది భూమిలో ఉన్న ఎర్రచీమలను కదుల్చుతాయని ఇక్కడ సాంప్రదాయం ప్రకారం అభిషేకం నిషిద్ధం. ఈ గుడి సాంప్రదాయం ప్రకారం ప్రతి ఏటా 2 కళ్యాణోత్సవాలు జరుగుతాయి. వైశాఖ అలాగే ఆశ్వయుజ మాసాల్లో ఈ కళ్యాణోత్సవాలు జరుపుతారు. ఇక్కడ మరొక విశిష్టత ఉంది. అది ఏంటి అంటే గుడి ప్రవేశంలో కళ్యాణ మండపం ఉంది. ఆ మండపం దాటి మెట్లు ఎక్కే ప్రారంభంలో తెలుపెట్టు మీద మొదటి మెట్టు మీద స్వామి యొక్క పాదాలు ఉన్నాయని ఇక్కడ స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. ఇక్కడ మనం తిరుపతిలో చూసినట్టుగానే నిత్య అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఈ నిత్య అన్నదానంలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ఇక్కడ ఇలాంటి అద్భుతాలు మరెన్నో ఉన్నాయి. ఇక్కడికి ఎక్కువగా పెళ్ళైన నవదంపతులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. సత్సంతానం కలుగుతుందని అందరూ నమ్ముతారు. ఇక్కడ ఎన్నో పెళ్ళిళ్ళు జరుగుంటాయి, అందరికీ తెలుసు. అదేవిధంగా అందరూ దర్శించుకోవాల్సిన క్షేత్రాల్లో ఇది ఒకటని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి కంటెంట్ ఛానల్లో వస్తుంది. ఖచ్చితంగా నచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టిక్ చేయండి. Thank you. Om Namo Venkatesaya.